హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా అడవిలో ఉన్నటువంటి లంకమల్లేశ్వర స్వామి అభయారణ్యం ఈరోజు ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. లంకమల్లకైతే మనం బయలుదేరుతున్నాం. ఈ లంకమల గురించి చాలామందికి అయితే తెలుసు, కానీ కొందరికైతే తెలియదు. నేనైతే వీడియో అనేది తీయాలనుకున్నా తీస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియో తప్పకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది కూడా నేను కొత్తగా అయితే క్రియేట్ చేయడం జరిగింది. మేమైతే అడవి లోపలికి ఎంటర్ అయినాము. ఫస్ట్గా ఇక్కడికి వచ్చి ముందు ఈ దేవుని దర్శనం అయితే మనం చేసుకోవాలి. మా గిరిజనులైతే అడవికి వచ్చేటప్పుడు కొండ దుంపలు కానీ, నన్నారి చెక్క, ఉసిరికాయలు ఇలాంటివి మేము తీయడానికి వచ్చినప్పుడు ఈ బావి దగ్గరికి అయితే నీళ్ళు తీసుకుంటాం తాగటానికి అనేది. ఈ తాగడానికి నీళ్ళు అనేది తీసుకొని అడవి లోపలికి అయితే ఆ కొండల పైకి అయితే ఎక్కి పోతాము. కొండ దుంపలు కానీ, నన్నారి చెక్క, ఉసిరికాయలు ఇలా చాలానే ఉంటాయి మా గిరిజన ప్రజలు. ఇది వచ్చేసి పూర్వం రాజులు ఈ దారి మార్గాన పోయేవారట, మా పెద్దవారైతే చెప్తుంటారు. దీనిపైన కూడా వచ్చేసి ఫారెస్ట్ బంగ్లా. ఇది వచ్చేసి ఫారెస్ట్ వారు నిర్మించిన టవర్. ఫారెస్ట్ వారు నిర్మించిన టవర్. ఇది కూడా చాలా రోజులైతే అయినది. నేను చిన్నప్పటి నుంచి నేను దీన్ని చూస్తున్నాను.
మాకు దారి మధ్యన పోతుంటే ఒక అడవి పంది అనేది అయితే కనబడ్డదండి. చూడండి, అది అడవి పంది చూడు ఎలా వెళ్తుందో. ఆ చెట్టు పొదల్లోకైతే వెళ్ళడం జరిగింది, కానీ మన వీడియోకైతే కనపడలేదు. ఇది బస్సుల డిపో. మనమైతే లంకమలకి ఎంటర్ అయినాం దేవస్థానం దగ్గరికి. ఫస్ట్ ఇది బస్సులు ఆగే డిపో. ఇక్కడ ఇదంతా తీసేయాలి, ఎందుకంటే క్లీన్ చేయాలి. బస్సులు ముందుకు వెనక్కందు రావడానికి ఇక్కడ ప్లేస్ అయితే చాలానే ఉండాలి. అవన్నీ తీసేయాలి, ఆ తీగలన్నీ. అక్కడ దానికైతే పోతాయి బస్సులు. వర్షాలు అయితే బాగా పడ్డాయి కాబట్టి వాటర్ అనేది పొంగి పొర్లి పోతుంది. చూడండి ఊట వాటర్ అనేది ఎలా వస్తుందో. మేమెంతో ఇష్టంగా తాగే అడవి నీళ్ళు ఇవేనండి, తీయటి అడవి నీళ్ళు. ఇట దేవస్థానం దగ్గరకు పోయేటప్పుడు ఇలానే వాటర్ అనేది ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది. వెహికల్స్ పోవాలన్నా చాలా జాగ్రత్తగా పోవాలి. బైక్ అయితే చాలా జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే జారడం అలాంటివి ఉంటాయి కాబట్టి. ఈ లంకమల అభయారణ్యం ఏంటంటే పెద్ద పెద్ద మామిడి చెట్లు, చుట్టూ కొండలైతే ఉంటాయి. చాలా లోపటైతే ఉంటుంది ఈ లంకమల. చల్లని ప్రాంతం, మంచి గాలి. ఈ చెట్టు లోపటైతే గబ్బిలాలు అయితే చాలానే ఉన్నాయి, కానీ నేను వీడియో అయితే తీయలేదు. చూడండి, నేను చెట్టు పట్టుకుంటే నాకు అబ్బటం అయితే లేదు. పెద్ద ఎత్తైన చెట్లు, మనం ఎక్కాలంటే సాధ్యపడని మామిడి చెట్లు. మనం దేవుడి దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఒక ఆర్చి అనేది కనబడుతుంది.
ఇదే ఆ దేవుడి ఆర్చి. ఈ అంతటా మొత్తం అన్నదానాలు అయితే జరుగుతుంటాయి. జనసంఖ్యత అయితే ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇదేనండి లంకమల్లేశ్వర స్వామి దేవస్థానం అనేది టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి అడవి మధ్యన అయితే ఉన్నది ఈ టెంపుల్ అనేది. చుట్టూ కొండలే ఉంటాయి కానీ మనకు ఊరు అయితే ఏమీ కనపడదు. అదే వాటర్ ఫాల్స్, పైనుంచి అయితే వాటర్ అనేది వస్తుంది. అదే కనపడేదే టెంపుల్. టెంపుల్ లోపలికైతే మనం పోతున్నాం. ఇదే ఆ టెంపుల్. ఇక్కడ ఉండేది నాగరాజ స్వామి. స్వామివారి గుడి అక్కడే ఉంటుంది చూడండి, కనపడేదే స్వామివారి గుడి. పైనుంచి వాటర్ ఫాల్స్, పచ్చటి ప్రకృతి, చల్లని గాలి. నేనైతే వినాయక స్వామి దగ్గర కొద్దిగా క్లీన్ అయితే చేశాను. అలాగే రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి స్వయంగా ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయడం అయితే జరిగిందట. చూడండి కనపడుతున్న దృశ్యం. ఆ రాముడు స్వయంగా ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయడం జరిగిందట. అందుకు ఈ దేవస్థానాన్ని లంకమల్ల రామలింగేశ్వర స్వామి అని పిలువబడుతుంది ఈ దేవస్థానం. నేనైతే ఆ దేవుడి దర్శనం అయితే చేసుకున్నాను. మహాశివరాత్రి రోజున దేవుడు మనకు దర్శనం కావాలంటే చాలా కష్టం, ఎందుకంటే జనం అయితే ఎక్కువగా ఉంటారు కాబట్టి. ఇప్పుడైతే పెద్దగా ఎవరు ఉన్నారు, అందుకు మనం దేవుడి దర్శనం అయితే బాగా చేసుకోవచ్చు. నేనైతే దేవుడి దర్శనం బాగానే చేసుకున్నాను.
ఇదే స్వామివారి ఉండే గుడి. దాని పక్కనే పెద్ద గుండం అయితే ఉన్నది. అందులో చేపలు కూడా ఉన్నాయి. చుట్టూ కొండలే ఉంటాయి కానీ ఊరు వాడ మనకు కనబడదు. పైనుంచి వాటర్ ఫాల్స్ ఎప్పటికీ అలానే వస్తుంటుంది. చుట్టూ పచ్చటి ప్రకృతి, కొండలు బాగా ఉంటుంది. చల్లని ప్రాంతం, చల్లని గాలి. మేము కొబ్బరి అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి ఆ చేపలకైతే వేయడం చేసాము. చూడండి ఎలా తింటున్నాయో అడవి చేపలు. పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. మరో వీడియోతో వస్తాను ఫ్రెండ్స్.